హలో అండి, welcome back to my channel. ఈ వీడియోలో మనం దీపావళికి క్రాకర్స్ అయితే వెలిగించుకొని ఉంటాం కదా, సో కాకర పుల్లలను కూడా వెలిగించుంటాం. వాటిని ఎన్ని రకాలుగా రీయూజ్ చేసుకోవచ్చు అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో ముందుగా కాకర పుల్లలకి బ్లాక్గా ఉన్నదంతా రిమూవ్ చేసేసుకుని మంచిగా హాట్ వాటర్లో వేసి వాష్ చేసుకుని అవి ఆరిన తర్వాత అయితే నేను ఇక్కడ రీయూజ్ చేస్తున్నాను. సో నేను ఇక్కడ కొన్ని అయితే కాకర పుల్లలను తీసుకున్నాను. తీసుకుని వాటిని జెడ్ షేప్ లేదా ఎస్ షేప్ వచ్చేలాగా నేను ఇక్కడ చేత్తో అయితే బెండ్ చేస్తున్నాను. కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాయి, మీరు చేత్తో చేయగలిగితే ఓకే, లేదంటే ఏదైనా మీ దగ్గర ఇన్స్ట్రుమెంట్ ఉన్నట్లయితే దాన్ని ఉపయోగించి బెండ్ చేసుకోండి. అలా బెండ్ చేసుకున్న వాటిని ఇలా మనం ఇంట్లో వాడని పాత కుక్కర్ల యొక్క గ్యాస్కెట్ ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకున్నాను. తీసుకుని ఇలా పెట్టేసుకుని లోపల వైపున బెండ్ చేసేస్తున్నాను. బెండ్ చేసుకొని ఇటువైపు హుక్ లాగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం కిచెన్లో స్పూన్స్ హ్యాంగ్ చేసుకోవడానికి లేదా చిన్న చిన్న టిఫిన్ బాక్సెస్కి ఇలా సైడ్లో మనం హ్యాంగ్ చేసుకోవడానికి అయితే ఇచ్చుంటారు కదా, వాటిని అయితే ఈజీగా హ్యాంగ్ చేసుకోవచ్చు. మన కిచెన్లో ప్లేస్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా మనమైతే మల్టీపర్పస్గా అయితే యూజ్ చేసుకోవచ్చు వీటిని. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం కిచెన్ టవల్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా, వాటిని కూడా పెట్టేసుకోవచ్చు అన్నీ మనకు కనిపించేలాగా. అలాగే కాఫీ కప్స్, మగ్స్ కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. అలాగే పిల్లల లంచ్ బ్యాగ్లు, చిన్న చిన్న మనం వెజిటేబుల్స్, మిల్క్ తీసుకురావడానికి యూజ్ చేసేటువంటి చిన్న చిన్న బ్యాగులను కూడా మనం అక్కడ హ్యాంగ్ చేసేసుకోవచ్చు. ఈజీగా మనకు కనిపిస్తూ ఉంటాయి. ప్లేస్ ఉండదు కాబట్టి చిన్న చిన్న కిచెన్లో ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా అలా మనకు కనిపించేలాగా పెట్టేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి ఇంకొక కాకర పుల్లని అయితే తీసుకుని దాన్ని ఇలా C shape వచ్చేలాగైతే బెండ్ చేసేసుకున్నాను. బెండ్ చేసుకుని నా దగ్గర కొన్ని బాల్ చైన్స్, స్టోన్ చైన్స్ అయితే ఉన్నాయి. వాటిని ఉపయోగించి ఇలా ఆ కాకర పుల్లకైతే అతికించేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఒక చిన్న పిల్లలు ఉంటారు కదా ఇంట్లో, చిన్న పిల్లలు కానీ మనం కానీ బ్రాస్లెట్ లాగా అయితే యూస్ చేసుకోవచ్చండి. పార్టీ వేర్ డ్రెస్సులు వేసుకున్నప్పుడు ఇలాంటివి వేసుకుంటే చూడడానికి చాలా బాగుంటుంది. చూడండి, సింపుల్గా అయితే బ్రాస్లెట్ తయారు చేసేసాను. ఇక్కడ వేసి చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా కనిపిస్తూ ఉందో. ఇది వచ్చేసి నెక్స్ట్ టిప్ అండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే, టిప్స్ కనుక నచ్చినట్లయితే అండ్ ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మీకు వీడియో ఎలా అనిపించింది అనేది కూడా తప్పకుండా కామెంట్ అయితే చేయండి. సో ఇంకా నెక్స్ట్ స్టెప్ వచ్చేసి కొన్ని కాకర పుల్లల్ని అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇలాంటి రోల్స్ మనకి బైండింగ్ బుక్స్ బైండ్ చేయడానికి కవర్స్ కొంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు లేదా అగరబత్తులు తీసుకున్నప్పుడు ఇలాంటి రోల్స్ అయితే వస్తూ ఉంటాయి కదా, అలాంటి ఒక రోల్ని అయితే తీసుకొని నాకు అంత పొడవు అవసరం లేదు, సో నాకు ఎంత కావాలో అంత అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత దాన్ని ఒక సైడ్ అయితే 4 సైడ్స్ కూడా చిన్న చిన్నగా అయితే కట్ చేసేసుకున్నాను. ఆ తర్వాత కాకర పుల్లల్ని ఇలా ఇందాకే చూపించినట్టుగా జెడ్ షేప్ లేదా ఎస్ షేప్లో అయితే బెండ్ చేసుకుంటూ ఉన్నాను. అలా బెండ్ చేసుకున్న వాటిని ఆ రోల్ అయితే ఉంది కదా, ఆ రోల్కి అయితే పెట్టేసుకోవాలి. ఆ రోల్ నాకు ఎందుకో చూడ్డానికి ప్లెయిన్గా బాగాలేదు అనిపించింది. సో నా దగ్గర ఇలాంటి ర్యాపింగ్ పేపర్స్ అయితే ఉన్నాయి, వాటిని తీసుకొని నేనైతే ర్యాప్ చేసేసుకున్నాను. అలా ర్యాప్ చేసుకున్న తర్వాత మనం ఇందాకే ఎస్ షేప్ లేదా జెడ్ షేప్లో చేసుకున్నాం కదా కాకర పుల్లల్ని, వాటిని ఇలా పెట్టేసుకొని లోపల సైడ్ అయితే బాగా ప్రెస్ చేస్తున్నాను, బయటికి రాకుండా స్ట్రాంగ్గా ఫిట్గా ఉండాలని అలా పెట్టేసుకుంటున్నాను. చూడండి, 4 సైడ్స్ కూడా నేను ఆల్రెడీ కట్ చేసుకున్నాను అవి ఫిట్ చేయడానికి. అలా కట్ చేసుకున్న తర్వాత ఇవైతే ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం కీ హోల్డర్ లాగా యూస్ చేయొచ్చు. కీస్, ఇంటి కీస్ కానీ బైక్ కీస్ కానీ ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటాం, మనకి టైంకి అస్సలు కనిపించవు. సో ఇలా టీవీ యూనిట్ దగ్గర ఇలా పెట్టేసుకున్నామంటే మనకు కళ్ళ ఎదురుగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. అలా కూడా యూస్ చేయొచ్చు. అలాగే మన దగ్గర క్రంచీస్ ఉంటాయి, వాటిని కూడా ఇలా పెట్టేసుకోవచ్చు. లైట్ వెయిటే కాదండి, కొంచెం బరువుగా ఉన్నవి పెట్టినా కూడా తట్టుకోగలుగుతుంది. స్టిఫ్గా ఉంది, పడిపోవట్లేదు. చూడండి, నేను ఇక్కడ అన్నీ కూడా క్రంచీస్ అయితే పెట్టి చూపిస్తూ ఉన్నాను. ఇందాక కూడా కీస్ కూడా నేను ఎక్కువగానే పెట్టాను. కీస్ అంటే బరువుగానే ఉంటాయి కదా, ఏం పడిపోలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర బ్రాస్లెట్స్ అన్నీ ఉంటాయి కదా, మనం కానీ పిల్లలు కానీ, అవి కూడా మనకు కనిపించేలాగా ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టేసుకోవచ్చు అనమాట ఇలాగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ బ్యాంగిల్స్ అన్నీ కూడా వేసి చూపిస్తున్నాను, బ్యాంగిల్స్ హోల్డర్ లాగా. ఇవన్నీ కూడా మెటల్ సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ అండి, మెటల్వి, మంచి వెయిట్గానే ఉంటాయి. చూడండి, ఇక్కడ ఆల్మోస్ట్ నేను ఒక 3-4 డజన్స్ బ్యాంగిల్స్ అయితే వేసాను. మెటల్ బ్యాంగిల్స్ కూడా బాగా బరువున్నవి అయినా కూడా ఏం పడిపోలేదు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇవి మెటల్ కొంచెం వెయిట్ ఉంటాయి కదా, ఏం పడిపోలేదు, అలా పెట్టుకోవచ్చు. ఇన్ని రకాలుగా అయితే యూస్ చేయొచ్చండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కాకర పుల్లని అయితే తీసుకున్నాను. తీసుకుని దాన్ని ఇలా యూ షేప్లో అయితే ఫస్ట్ బెండ్ చేసుకున్నాను. ఆ తర్వాత యూ షేప్లో చేసుకుని చివర్లో అయితే మళ్ళీ ఫోల్డ్ చేశాను. ఇప్పుడు దీన్ని మనం కిచెన్లో మామూలుగా ఇలాంటివి పెట్టుకుంటూ ఉంటాం కదా, ఫుడ్ మిగిలిపోయింది, వెజిటబుల్స్ కట్ చేసినప్పుడు వచ్చిన చెత్త మాటి మాటికి డస్ట్బిన్ దగ్గరకు పోకుండా ఇలా నేనైతే సింక్లో ఒక బౌల్ పెట్టేసుకుని దాంట్లో వేసుకుంటున్నాను. అది ఫిల్ అయిన తర్వాత వేస్తూ ఉంటాను డస్ట్బిన్లో. అది సింక్ మధ్యలో పెట్టేస్తే డిస్టర్బెన్స్గా ఉంటుంది. అలా కాకుండా ఇలా సైడ్ హ్యాంగ్ చేసుకోవడానికి నాకు హుక్ అయితే లేదనమాట. సో నేను కాకరపుల్లతో ఇలా చేసుకుని అయితే పెట్టుకున్నాను. ఇలా కూడా ఉపయోగించవచ్చు. ఇంకా మామూలుగా మనం ఇంట్లో పూజకి పూలు అయితే తెస్తూ ఉంటాం, కానీ వాటికి కొన్ని తొటాలు అయితే విరిగిపోతుంటాయి. వాటిని ఫోటోలకైతే మనం పెట్టలేం కదా, ఫ్లవర్స్ అయితే బాగానే ఉంటాయి. వాటిని ఇలా కాకర పుల్లలకి కుచ్చేసి ఇంట్లో హాల్లో కానీ డైనింగ్ టేబుల్ దగ్గర కానీ అలా ఫ్లవర్ వాజ్లో పెట్టేసామంటే చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఫ్లవర్స్ కూడా వేస్ట్ కాకుండా ఉంటాయన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇంకొక కాకర పుల్లని తీసుకొని ఇలా తొటం లేని ఫ్లవర్స్ అన్నీ కూడా నేను కుచ్చుకుంటూ ఉన్నాను. మనం దారంతో పూలు కట్టడం రాదు అనేవాళ్ళు ఇలా పెట్టేసుకుని మన జడకు కానీ కొప్పుకు కానీ పెట్టుకున్నామంటే చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఫ్లవర్స్ కూడా తొటం లేదని మనం ఫోటోలు పెట్టకుండా పెట్టేస్తూ ఉంటాం, వేస్ట్ కాకుండా ఉంటాయి. అలాగే ఈ మధ్యన పెళ్ళిళ్ళలో హల్దీ ఫంక్షన్ అని అలాంటప్పుడు ఇలాంటి న్యాచురల్ ఫ్లవర్స్ని యూస్ చేస్తూ ఉంటారు కదా. అలాగా నెక్లెస్ లాగా, ఇయర్ రింగ్స్ లాగా, పాపడి బొట్టులాగా, ఇలా జడకి కుచ్చుల్లాగా కూడా పెట్టుకోవడానికి మనం ఇలాంటి పుల్లల్ని యూస్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, నేను అలా కుచ్చి జడకైతే పెట్టి చూస్తున్నాను, ఎంత చక్కగా కనిపిస్తూ ఉందో. దారంతో కుట్టే పనే లేదు, ఇలా కాకర పుల్లతో కుచ్చేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకో కొన్ని కాకర పుల్లలను తీసుకొని మీకు ఎంత లెంత్ కావాలో అంత కట్ చేసుకొని బెండ్ చేసుకోవాలి. బెండ్ చేసుకున్న తర్వాత ఇలాంటి తొటం లేని ఫ్లవర్స్ అయితే ఉంటాయి కదా, వాటన్నిటినీ నేను కుచ్చుకుంటూ ఉన్నాను ఆ కాకర పుల్లలకి. వీటిని మనం మామూలుగా పిల్లలకి ఎప్పుడు మనం జడబిళ్ళలు అలాంటివి పెడుతూ ఉంటాం కదా, అలాంటివి కాకుండా యూనిక్గా ఇలా కూడా పెట్టామంటే చూడ్డానికి చాలా బాగుంటుంది. జడ వేసినప్పుడు స్టెప్ జడ అలాంటివి వేసినప్పుడు ఇలా కుచ్చామంటే చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో, ఇలా కూడా ఉపయోగించుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఒక కాకర పుల్లను అయితే తీసుకొని ఎస్ షేప్లో అయితే బెండ్ చేసుకుంటూ ఉన్నాను. ఇందాకైతే నేను కుక్కర్ గ్యాస్కెట్తో యూస్ చేసి మనం స్పూన్స్ని హ్యాంగ్ చేసుకోవడం చూపించాను కదా. ఇన్ కేస్ మా దగ్గర కుక్కర్ గ్యాస్కెట్ లేదు పాతది అనేవాళ్ళు ఇలా సింగిల్గా కూడా మనం హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. కిచెన్లో ఒక కాకర పుల్లని తీసుకొని బెండ్ చేసుకొని డబల్ టేప్ సాయంతో అతికించుకున్నాము అంటే ఈజీగా స్పూన్స్ అన్నీ కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. అలాగే డోర్ వెనుక ఒకటి హ్యాంగ్ చేసేసుకున్నామంటే మన కీస్ అన్నీ కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. అలాంటి ఆల్రెడీ నేను ఒకటి చూపించాను కదా, కాటన్ రోల్తో కీ హోల్డరు బ్యాంగిల్స్ పెట్టుకోవడం. ఇలా సింగిల్గా కూడా అలాంటిది లేదు అనేవాళ్ళు ఇలాంటి సింగిల్ కాకర పుల్లని యూస్ చేసి కూడా పెట్టుకోవచ్చు. అలాగే పిల్లల హెడ్ బ్యాండ్స్ కూడా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కానీ వార్డ్రోబ్లో కానీ పెట్టేసుకున్నామంటే హ్యాంగ్ చేసుకోవచ్చు. అలాగే దండలు అన్నీ ఒకే చోట పెడితే చిక్కు పడుతూ ఉంటాయి కదా, అలా కాకుండా ఇలా పెట్టుకోవచ్చు. అలాగే మనం కిచెన్లో వంట చేసేటప్పుడు అంతా పొంగిపోతూ ఉంటుంది, లైక్ పాలు కానీ సాంబార్ కానీ అలా పొంగిపోయినప్పుడు బర్నర్లో ఇరుక్కుపోతూ ఉంటుంది. మనం స్క్రబ్బర్తో ఎంత వాష్ చేసినా ఆ హోల్స్ మధ్యలో ఉన్నది క్లీన్ చేయడానికి కష్టంగా ఉంటుంది. సో ఇలాంటి ఒక కాకర పుల్లని తీసుకొని ఆ హోల్స్లో ఇలా గుచ్చుతూ ఉన్నామంటే ఏవైనా చెత్త దాంట్లో ఉన్నట్లయితే అది వచ్చేస్తుంది. సో గ్యాస్ అంతా బాగా వచ్చి ఫైర్ అనేది మంచిగా ఉంటుంది. ఇన్ కేస్ చిక్కుకుందనుకోండి ఫైర్ అనేది సరిగా రాదు, వంట లేట్గా అవుతుందన్నమాట. ఇంకా అలాగే మనం మిక్సీ జార్స్ ఉంటాయి కదా, వాటిని ఎంత క్లీన్ చేసుకున్నా ఆ బ్లేడ్ ఉంది కదా, అక్కడ కొంచెం ఏదైనా కూడా అతుక్కొని ఉంటుంది. దాన్ని మనం స్క్రబ్బర్తో అయితే క్లీన్ చేయలేం కదా. ఇలాంటి ఒక కాకర పుల్లని తీసుకుని అలా కుచ్చాము అంటే ఏదైనా దాంట్లో చిక్కుకున్నది వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ చూడొచ్చు, ఇటు సైడ్ నెట్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ కూడా కొంచెం ఇరుక్కుపోయింది. దాన్ని అయితే నేను ఇక్కడ ఒక కాకర పుల్లతో క్లీన్ చేస్తూ ఉంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా కూడా వీటిని ఉపయోగించుకోవచ్చు. అలాగే మనం స్టవ్ దగ్గర ఆన్ చేయడానికి ఇలాంటి స్విచ్లు అయితే ఉంటాయి కదా, వాటి మీద మనం వంట చేసేటప్పుడు ఆబ్వియస్లీ ఆయిల్ అని వాటర్ అని పడుతూ ఉంటాయి. దాంట్లో చూడండి ఇక్కడ డస్ట్ అంతా ఇరుక్కుపోయి ఉంటుంది. దాన్ని క్లీన్ చేయడానికి కూడా మనం ఇలాంటి నీడిల్ని అయితే ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇలా కుచ్చామంటే అక్కడున్న డస్ట్ అంతా వచ్చేస్తుంది ఈజీగా. ఇంకా మళ్ళీ మనం పూజకి ఒత్తులైతే చేసుకుంటూ ఉంటాం కదా కాటన్వి, సో వాటిని చేయడానికి కూడా ఇలాంటి కాకర పుల్లలను అయితే ఉపయోగించుకొని ఈజీగా ఒత్తులు చేయడం రాని వాళ్ళు కూడా చేయొచ్చండి. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూసినందుకు thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.